అండి అందరికీ welcome back to my channel Raji shalem official.
మా నాకు ఈరోజు కాలేజ్కి వెళ్ళాలని లేదు.
నచ్చితే కనుక సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి.
ఏ ఏం మెసేజ్ వచ్చాయా?
ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? నేను వీడియో చేయక టూ త్రీ డేస్ అవుతుందన్నమాట.
మా కడుపులో ఏదో నొప్పిగా ఉంది.
మొన్న అప్లోడ్ చేసిన వీడియో కూడా టూ డేస్ బ్యాకే తీశాను.
అవునా? ఏమైంది?
కాకపోతే నాకు టైం లేక అప్లోడ్ అప్పుడు అప్లోడ్ చేయాల్సి వచ్చింది.
నేను అబద్ధం చెప్పడం లేదు. నా కూతురు ఎంత కష్టపడి చదువుతుందో.
సో ఏం చేస్తున్నారు, మా దగ్గర అయితే నైట్ అసలుకి విపరీతమైన గాలిదుమ్ము సాయంత్రం నుంచి కూడా.
కడుపు నొప్పినైనా కాలేజ్కి వెళ్తుంది. మా యాక్టింగ్ చేసింది చాలు, రెడీగా. ఈ నెలలో ఇది మూడోసారి.
నేను ఆ వీడియో కూడా అప్లోడ్ చేయాల్సి ఉంది.
మా ప్లీజ్.
వీడియో తీసాకనే టైం లేక చేయలేదు. అది కూడా వీడియో అప్లోడ్ చేసా, చూసేయండి.
అమ్మా.
ఫుల్ వడగాళ్ళు ఎలా అంటే అసలుకి ఎగిరిపోయేటట్టున్నారు జనాలు కూడా. అంటే నేనంటే కొంచెం వెయిట్ ఎక్కువ అనుకుని నేనైతే ఎగరలేండి, కాకపోతే వెయిట్ తక్కువ ఉన్న వాళ్ళు.
గోపి, సాయంత్రం ఇంటికి రా, ఫిష్ ఫ్రై చేసుకుందాం.
మా బాబుని అసలు బయట పంపించలేదు, పోతుంది అయినా సరే నిలబడుతుంది, గాలిదుమ్ముకి పాపం కింద పడిపోతుంది.
చెప్పరాదు ఉన్నానని చెప్పలేదు. టైంకి రెంట్ ఇవ్వలేదని ఫిష్ ఫ్రై చేసుకుని తింటానని అనుకుంటారు.
అందుకని నైటు గాలిదుమ్ముకి ఇప్పుడు అసలు కరెంటు ఊకే తీసేస్తున్నారు.
ఓకేనా? బాయ్.
ఎందుకంటే వైర్లు ఏమైనా తెగిపోయి ఉంటాయి కదా స్తంభాల దగ్గర, అక్కడ కరెంటు వాళ్ళు తీసేస్తున్నారు.
ఎక్కడికెక్కడికి?
కరెంటు పోతుంది వస్తుంది. ఇప్పుడు ట్వెల్వ్ థర్టీ అయినా సరే ఇంతవరకు కూడా అసలుకి ఏ పని కూడా కాలేదు.
చాలా తొందరలో ఉన్నట్టున్నావు.
ఎందుకంటే వాటర్ ఊకైపోతుంది ట్యాంక్లో, మోటార్ వేయగానే కరెంటు పోతుంది అనమాట.
దిల్సే ఇస్తున్నావు కదా.
అందుకని ఇప్పుడైతే ఇప్పుడే జస్ట్ పాపకి స్నానం చేయించాం. మేము ఎవ్వరు ఇంకా ఏమి పనులు కూడా చేయలేదు, స్నానాలు కూడా కాలేదు. పాపకి చేయించి పడుకోబెట్టాను అనమాట.
వంద రూపాయలు.
ఎందుకంటే ఆమె ఏడుస్తూ ఉంది, పాప చికా చేస్తుంది.
అన్ని పోతున్నా, నీకోసం దువా చేస్తా.
బయట ఎండ ఎక్కువ ఉండే, ఎండలేమి ఎక్కువ, గాలేమి తక్కువ, ఉబ్బ అసలు విపరీతమైన ఉబ్బ.
దిల్సే ఇస్తున్నావు కదా.
స్నానం చేసినా చేసినట్టే ఉంది. నేను అప్పటికి ఒక బకెట్ నీళ్ళు బట్టి కూడా నాకు స్నానం చేయించాను. అయినా సరే అసలుకి ఒప్పుకోవట్లేదు అనమాట.
ఖుదా తేరా భలా కరేగా.
పడుకోవాలని నిద్ర వస్తుంది, కరెంటు పోతుంది, ఊపి ఊపి చేతులు నొస్తున్నాయి.
తొందరలోనే నీకు గట్టిగా అదృష్టం కలిసి వస్తుంది.
ఇలాంటి టైంలో నాకు అనిపిస్తుంది ఇన్వర్టర్ ఉంటే బాగుండని. కానీ ఇన్వర్టర్ ఉన్నా సరే ఇన్వర్టర్కి చాలా కరెంటు బిల్లు కాలిద్ది. అందుకని వామ్మో అనిపిస్తుంది. ఇప్పుడు ఈ నెల కరెంటు బిల్లు మాకు పద్నాలుగు వందలు వచ్చిందనమాట. ఇక వద్దులే మళ్ళీ అంటే మళ్ళీ దాటిపోతే ఎక్స్ట్రా పేమెంట్ కట్టాలని మళ్ళీ మేము అంత ఇంట్రెస్ట్ పెట్టట్లేదు. అయినా సరే ఈ రెంటిళ్ళల్లో ఏది పెట్టుకున్నా సరే మళ్ళీ వాళ్ళ పర్మిషన్ అడగాలి, మళ్ళీ అంతా గోల ఎందుకు లేని మేము అసలు ఇంకేది తెచ్చుకోవద్దని అనుకున్నాం. వాటర్ ప్యూరిఫైడ్ కూడా తెచ్చుకుందాం అనుకున్నాం, కానీ మా అమ్మ వద్దు ఇంకా ఇంక ఇప్పటికే చాలే, ఇవి మోసుకొని పోయేసరికి సరిపోతుంది మనకని ఇంకేం తెచ్చుకోదలుచుకోవట్లేదు.
No problem.
ఇప్పుడైతే ఇంకా పని అయితే కూడా ఏం కాలేదు అసలుకి. చూడు ఇల్లంతా ఎలా పడితే అలా ఉంది.
విను.
అంట్లు రుద్దుకోవాలి, గిన్నెలు అయితే అంతే ఉన్నాయి చాలా. రైస్ ఒక్కటి పెట్టా అనమాట. కర్రీ అయితే ఈరోజు సండే కదా, ఏదో ఒక స్పెషల్ ఉంటుంది కదా. ఈరోజు మా పాప అదే మా బా మా ఆయనను మా బాబు వెళ్ళారనమాట తీసుకురావడానికి. ఏం చేస్తారో చూడాలి. అసలు నాకు గిన్నెలు చదరాలంటే కోపం వస్తుంది. ఇందులోకి వస్తే చాలు ఇంట్లోకి మొత్తం అసలుకేమో వేడి ఫుల్గా, అందులోకి ఇందులోకి ఎంత తేడా ఉందంటే వామ్మో అనిపిస్తుంది. చేయలేకపోతున్నా పని కూడా. ఇంక ఇవి కడుక్కొని ఇవి చేసుకునేసరికి ఇప్పుడు సరిపోతుంది. ఇప్పుడు అవి కడిగి కూడా మళ్ళీ నేను స్నానం చేయాలి. ఇంక ఇప్పుడే మిషన్లో బట్టలు వేసాను అనమాట. ఎందుకంటే ఊరికే కరెంటు పోయి వస్తుందని కూడా నేను ఏదలుచుకోలే, ఎందుకు మళ్ళీ తడిచిపోయి నానిపోతాయని. చూడాలి ఇది కూడా ఎంతసేపు ఉంటుందో.
ఈరోజు ఈ కరెంటు వల్ల నేను చర్చికి కూడా పోకుండా అయినా మళ్ళీ అందులోకి ఈరోజు మాకు బల్లారాధన అయినా సరే ఈరోజు వెళ్ళట్లేదు అనమాట. సో ఫ్రెండ్స్ ఈరోజు వచ్చేసి ఈ వీడియో ఇప్పటి వరకు అయితే ఇదే వీడియో. నెక్స్ట్ ఈరోజు ఏమేం చేశానో కర్రీస్ కూడా అవి కూడా వీడియో చేస్తా, చూసేయండి ఫ్రెండ్స్. ఇలాగే సపోర్ట్ చేయండి. నాది చెప్పా కదా మానిటైజేషన్ కంటే ఫోర్ థౌజండ్ వాచ్ వరకు కొంచెం దగ్గరగా ఉందన్నమాట. మీరు కనుక నా వీడియో ఎండ్ వరకు చూస్తే నాకు ఆ టైం అనేది యాడ్ అయిపోతుంది. కాకపో కాబట్టి అందరు చూసిన వాళ్ళందరూ అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి, ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి. సరే ఫ్రెండ్స్, బాయ్ బాయ్ బాయ్.
తెలుసా నీకు?
మా బుడ్డి తల్లి తరపున కూడా నేనే చెప్తున్నా, బాయ్.